నీకున్న వాటిలో ఏవి గొప్పవి? బంగారమా, డబ్బులా, ఆస్తులా, అంతస్తులా, బలమా, జ్ఞానమా, లేక సమయమా? వీటిలో నీవు ఏమి పోగొట్టుకున్నా తిరిగి పొందుకోగలవు. కానీ ఒకటి మాత్రం వెనక్కి రాదు, అదే సమయం. నా ప్రియులారా, నీవు రోజు ఎంత సమయం వృధా చేస్తున్నావో ఆలోచించు. నీవు వృధా చేసే కాలం నీ కొరకు లెక్క చెప్తుంది అని గుర్తుపెట్టుకో. కాలం నీ కాలక్షేపణ కొరకు కాదు, సమయం నీ సరదాల కొరకు కాదు. ఇవి దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప బహుమానం. కాలం ఉండగానే కళ్ళు తెరువు, సమయం ఉండగానే సువార్తను అంగీకరించు, యేసుక్రీస్తును సొంత రక్షకునిగా స్వీకరించు. మనుషులతో ఎక్కువ సమయం మాట్లాడేవాడు దేవునితో తక్కువ సమయం మాత్రమే మాట్లాడగలడు. ఎందుకంటే ఆ సమయం మనుషులకు కేటాయిస్తున్నాడు గనుక. చూడండి, సమయం చాలా విలువైనది. నీ విలువైన సమయం నీవు ఎంతసేపు మనుషుల కొరకు కేటాయించినా ఆ విలువ లేని మనుషులు, ఆ విలువ తెలియని మనుషులు నిన్ను విలువ లేకుండానే చూస్తారు. నీ విలువను తగ్గించే వారికి నీ సమయం ఇవ్వడము కంటే నిన్ను ఎంతో ప్రాణముగా ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యతో నీ సమయాన్ని గడుపు చూడు. ఆయనతో మాట్లాడి చూడు. విలువ లేని నిన్ను విలువైన వ్యక్తిగా మారుస్తాడు. నీవు దేవుని కొరకు, దేవుని పని కొరకు కేటాయించిన ఏ ఒక్క క్షణము వృధాగా పోదు. ప్రతి సెకండ్కి విలువను కట్టి దేవుడు నీకు విలువైన బహుమతిని ఇస్తాడు. మన దేవుడు యేసయ్య అన్యాయం చేసే దేవుడు మాత్రం కాదు. నీ విలువైన సమయాన్ని నీ విలువ తెలియని మనుషులకిచ్చి నీ విలువను పోగొట్టుకునుట కంటే విలువైన యేసయ్య చేతుల్లో పెట్టి నీ యొక్క విలువను పెంచుకో. నీ విలువైన సమయాన్ని కాపాడుకో. సమయం విలువ తెలుసుకో.